తెలంగాణ శాసనసభకు మహారాజ్గంజ్ నియోజకవర్గం నుంచి ఏకగ్రీవంగా ఎన్నికైన దివంగత గౌరవనీయ నేత, అనితర సాధ్యమైన నాయకత్వ గుణాలు కలిగిన జి నారాయణరావుపై ప్రత్యేక కథనం. స్పీకర్ జి.నారాయణరావు మీసాలకు భీకరత్వం, చూపులకు చురుకుదనం, వినికిడి లోతైన సామర్థ్యంతో శాసనసభలో క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచిన నేత. 1985-89 మధ్య ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా ఆయన నిబంధనల కొరడా ఝుళిపిస్తూ సభను గౌరవప్రదంగా నడిపారు. ఇంటి పేరు జువ్వాడి అయినా నిజాం పాలనలో జయనారాయణరావు అయితే జి నారాయణరావుగా ప్రాచుర్యం పొందారు. బాల్యం, విద్యాభ్యాసం. 1930 జూన్ 21న కరీంనగర్ జిల్లా జగిత్యాల తాలూకా అమ్మాపూర్ గ్రామంలో జన్మించారు. విద్యా ప్రయాణం. జగిత్యాలలో 1959లో ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి బీఎస్సీ పూర్తి చేశారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఎల్ఎల్బి. నిజాం పాలన నుంచి విముక్తి కోరుతూ రజాకార్లకు వ్యతిరేకంగా పోరాటం, జైలు జీవితం. 1959 నుంచి క్రిమినల్ లాయర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టి నిరుపేదలకు ఉచిత న్యాయ సేవలు అందించారు. ప్రతిష్టాత్మక హోదాలు. ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్కు మూడుసార్లు ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. సిటీ బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా. రాజకీయ ప్రస్థానం చూసినట్లయితే 1968లో ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొని హిమాయత్ నగర్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. 1985లో ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీలో చేరి మహారాజ్గంజ్ నియోజకవర్గం నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు. స్పీకర్గా ఆయన ప్రాముఖ్యత. 1985-89 మధ్య ఎనిమిదవ ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా బాధ్యతలు నిర్వహించారు. శాసనసభ హక్కుల పరిరక్షణలో నిక్కచ్చిగా వ్యవహరించి సభా మర్యాదపై రాజీ పడకుండా తీర్పులు ఇచ్చారు. 1989లో శాసనసభ పరిధిలోని అంశాల్లో న్యాయస్థానంలో జోక్యం ఉండకూడదు అనే తాత్విక తీర్పు చరిత్ర సృష్టించారు. సేవా కార్యక్రమాలు. 1985-89 ఎగ్జిబిషన్ సొసైటీ అధ్యక్షుడిగా పనిచేశారు. 1987లో ఆంధ్రప్రదేశ్ Centre for Emergency Medical సర్వీసును ఏర్పాటు చేశారు. ఆపద్బంధు పేరుతో అంబులెన్స్లు, మార్చురీ వాహనాలు, బాడీ ఫ్రీజర్లు ఉచిత సేవలుగా అందుబాటులోకి తేవడం. 1996లో Institute of Transfusion Medicine and Research Blood Bank స్థాపన. 2000లో ఐటీఎంఆర్ తలసేమియా సొసైటీ ఏర్పాటు. ప్రతి నెల 120 మంది పిల్లలకు ఉచిత రక్త సరఫరా.
రాజకీయాలకు అతీతంగా ప్రజాసేవలోనే జీవితాన్ని అంకితం చేశారు. 2007 మార్చి 19న 77వ ఏట జి నారాయణరావు అనూహ్యంగా మరణించారు. సమాజ హితమే లక్ష్యంగా న్యాయం, నిజాయితీ, ప్రజాసేవకు ప్రతీకగా నిలిచిన ఆయన సేవలు చిరస్మరణీయంగా ఉంటాయి.